రాజకీయాల్లో కూడా విక్రమార్కులు ఉంటారు, పట్టు వదలని విక్రమార్కులు అంటారు కదా. వాళ్ళు ఓడిపోయినా సరే పోటీ చేస్తానే ఉంటారు, మళ్ళీ ఎలాగైనా గెలవాలని అనుకుంటారు. ఆయన కాకినాడ ప్రస్తుతం వైసీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న చలమలశెట్టి సునీల్. ఎందుకంటే ఆయన వరుసగా 4 సార్లు ఇప్పటి వరకు 4 సార్లు ట్రై చేశారు, అసలు వెనక్కి తగ్గట్లేదు. ఒక రకంగా ఎవరైనా ఒకసారి ట్రై చేస్తారు, 2 సార్లు ట్రై చేస్తారు, ఊరుకుంటారు. కానీ ఈసారి ఇప్పుడు చలమలశెట్టి సునీల్ వైసీపీ తరపున ఎంపీ అభ్యర్థికి ఇప్పుడు నాలుగోసారి ట్రై చేస్తున్నారు. ఆయన అంటే ఒకే సీట్ నుంచి పోటీ 4 ఎన్నికల్లో 4 పార్టీలు మారి కాకినాడ మీద గురిపెట్టడం అంటే చలమలశెట్టి సునీల్ ఇప్పుడు ఇదే ఆయన మీద ఒక చర్చ నడుస్తోంది. 2009లో ఆయన రాజకీయ అరంగేట్రం చేశారు. ఆ ఎన్నికల్లో గెలుపు అంచనాలకు ఆయన దగ్గర దగ్గరగా వచ్చి ఓటమి పాలయ్యారు. 2014 నాటికి వైసీపీ నుంచి పోటీ చేశారు, మళ్ళీ ఆయన ఓటమి పాలయ్యారు. అప్పుడు టీడీపీ వేవ్ ఉండడం, విభజన సమయం అది కారణం అనుకుందాం. ఇక 2019 వైసీపీ వేవ్ ఉంది, మంచి వేవ్ ఉంది. వేవ్ ఉన్నా సరే అక్కడ టీడీపీ నుంచి ఆయన పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అంటే టైంకి ఆయన ఏదో బ్యాడ్ టైం అనలేమో, వైసీపీలు ఉంటే ఖచ్చితంగా గెలిచి ఉండేవారేమో. ఆయన ఎప్పుడైతే టీడీపీకి వెళ్ళారో ఓటమి పాలయ్యారు. ఇప్పుడు మళ్ళీ అధికార వైసీపీలో ఉన్నారు, ఇప్పుడు బరిలోకి దిగారు. తాజాగా ఆయన ఒక రకంగా పట్టు వదలని విక్రమార్కుల్లాగా ఆయన ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈసారి ఖచ్చితంగా ఆయన పట్టు సాధిస్తారు అనేది కొంతమంది చెబుతున్నమాట. ఎందుకంటే 3 సార్లు పోటీ చేసినా ఆయనకి ఒక రకంగా హ్యాట్రిక్ పరాజయం దక్కింది. ఎవరికైనా హ్యాట్రిక్ విజయం దక్కుతుంది, ఈయనకి హ్యాట్రిక్ పరాజయం దక్కింది. ఇక పాలిటిక్స్ చాలు అని విరమించుకోవాలనుకుంటే వైసీపీ పెద్దలు ఆయన పిలిచి కాకినాడ ఎంపీ టికెట్ ఇచ్చారు అనేది. అలాగే 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా ఆయన పట్టుంది అని నమ్ముతున్నారు బలంగా. ఇన్ని పార్టీలు మారడం వల్ల ఏంటో తెలియదు కానీ ఏది ఏమైనా ఇప్పుడు చలమలశెట్టి సునీల్ మీద అక్కడ Janasena అభ్యర్థి, కూటమిలో భాగంగా Janasena అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఉన్నారు. ఆయన దాటి ఈయన గెలుస్తారా లేదా అనేది ఒక కీలకం. కూటమికి ప్రజలు పట్టం కడతారా లేదంటే Jagan కి, Jagan సంక్షేమానికి చలమలశెట్టి సునీల్ మీద ఉన్న సింపతితో ఆయన గెలుస్తారా అనేది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఒక చర్చ. ఫైనల్గా ఏం జరుగుద్దో చూద్దాం.